ప్రతిదినం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యమును మరి వింటూ మరి ఎంతగానో ఆత్మీయంగా బలపడుచు దేవునికి అతి సమీపముగా జీవిస్తున్న మీ అందరిని బట్టి మేమెంతో సంతోషిస్తూ మరి ఎక్కువగా మీ సమయమును దేవునితో గడపడానికి మీరు సిద్ధపడండి. ఎందుకంటే మనం దేవునితో ఉంటే ఏ బాధ లేదు, మనము దేవునితో ఉంటే ఏ చింత లేదు, భయము లేదు, దిగులు లేదు. కనుక అలాంటి ఒక మంచి మరి జీవితాన్ని మనం అలవాటు చేసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎవరితో ఉన్నా కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక నష్టం, ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కానీ మనం దేవునితో ఉంటే ఒక చక్కని సంతోషకరమైనటువంటి, ఆశీర్వాదకరమైనటువంటి, క్షేమకరమైనటువంటి జీవితాన్ని మనము జీవించగలుగుతాం. కనుక ప్రతిదినం ఈ రీతిగా మీరు నాతో కలిసి దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోనండి. ఎక్కువగా దేవునితో ఉండటం వలన దైవికమైనటువంటి బలం, దైవికమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కనుక దయతో గమనించి మరి ప్రతిదినం ప్రసారమవుతున్నటువంటి ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు పొందమని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయమందు నా ప్రభువు నందు ప్రియమైన వారలారా, ఈ లోకములో ప్రతి ఒక్కరూ మరి దేవుని యొద్దకు వచ్చి ఆశీర్వాదాలు అడుగుతాం. దేవుని యొద్దకు వచ్చి చక్కని దీవెనకరమైనటువంటి జీవితాన్ని మనము కోరుకుంటూ ఉంటాం. మంచిది. అయితే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనటువంటిది క్షేమము అనేటువంటిది మానవునికి ఎంతో అవసరం. ఈరోజు మానవుని యొక్క జీవితంలో క్షేమము లేక ఎంతగానో తల్లడిల్లిపోతున్నారు. శారీరకమైన బలహీనతలు, రోగములు వారిని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఆర్థికమైనటువంటి సమస్యలు వారిని దేవునికి దూరము చేస్తూ ఉన్నాయి. కనుక ఇట్టి దినములలో క్షేమకరమైనటువంటి జీవితమును మనము జీవించడం నేర్చుకోవాలి. క్షేమకరమైన జీవితం మనకు ఆశీర్వాదం. క్షేమకరమైనటువంటి జీవితం దేవునికి మహిమ. క్షేమకరమైనటువంటి జీవితం అనేక మందికి సంతోషాన్ని ఇచ్చింది. కనుక అట్టి సంతోషం మనము కలిగి ఉండడానికై ఈ సమయమందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుదాం. ఎందుకంటే దేవుని మాటలు శ్రేష్టమైనవి. దేవుని మాటలు మనకు క్షేమమును కలగజేసేటువంటివి.
కనుక ఇట్టి క్షేమకరమైనటువంటి జీవితమును మనము జీవించడానికై దేవుడు ప్రతి దినం మనకు ఇలాంటి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. కనుక నా ప్రభువునందు ప్రియులారా, మీరెంతో సంతోషించదగినటువంటి విషయం ఏమిటంటే, ఈ లోకములో దేవుని మాట వినుచున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా క్షేమముగుంటారు. అట్టి క్షేమము దేవుని మాటలో ఉంచబడి ఉన్నది. అట్టి క్షేమము దేవుని యొక్క శక్తి కలిగినటువంటి మాటలు వినుచున్నటువంటి నీలో పనిచేస్తూ ఉంటది. కనుక అట్టి క్షేమము కొరకై మనము ఏ రీతిగా ఉండాలి, మనలను మనము ఏ రీతిగా సిద్ధపరచుకోవాలి అనేటువంటిది మనము నేర్చుకుందాం. కనుక ఈ సమయమందు నాతో కలిసి మీ పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును గాక. మీకు క్షేమము కలుగును గాక. ఈరోజు అనేక మంది క్షేమము కొరకు అనేకమైనటువంటి కార్యాలు చేస్తున్నారు, తీర్థయాత్రలు చేస్తున్నారు, అన్నదానాలు చేస్తున్నారు, వస్త్రదానాలు చేస్తున్నారు. వారు క్షేమముగుండాలి, నేను నా కుటుంబం క్షేమముగుండాలి అనేటువంటిది వారు కలిగి ఉంటూ ఉన్నారు. మరి క్షేమము కేవలం నీవు చేసేటువంటి దాన ధర్మాల వల్లే గనక వస్తే, మరి లోకములో అనేక మంది ప్రతి దినము లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు ఏదో ఒక ధర్మము చేస్తున్నారు. మరి ఎందుకు వారు క్షేమకరమైనటువంటి పరిస్థితులను అనుభవించలేకపోతున్నారు? గమనించ, క్షేమకరమైనటువంటి జీవితము, క్షేమకరమైనటువంటి పరిస్థితి మనము కలిగి ఉండాలి అంటే మనలను మనం కూడా సిద్ధపరచుకోవాలండి. సిద్ధపాటులో ఉన్నటువంటి క్షేమము సిద్ధపడని వారికి ఉండదు. కనుక ఈ క్షేమము అనేటువంటిది మానవుని యొక్క జీవితమునకు ఒక చక్కని పరిస్థితులను ఇచ్చేటువంటిది. ఒక వ్యక్తి క్షేమముగా లేకపోతే, ఒక వ్యక్తి సంతోషంగా లేకపోతే అతడు తన పరిస్థితులన్నిటిని కూడా ఎక్కడికక్కడ తగ్గించేసుకుంటాడు.
కనుక క్షేమము అనేటువంటిది మనము కలిగి ఉండడానికై ఈ యొక్క సమయమందు దేవుని వాక్యాన్ని మనము చదువుకుని ఉన్నాం. మరి మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనములో ఈ రీతిగా ఉంది, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి, యెహోవాయందు భయభక్తులు కలిగి. అసలు ఈ లోకములో క్షేమము ఏమిటి? అందుకే మహాజ్ఞాని అయినటువంటి మరి సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ రీతిగా వ్రాస్తూ ఉన్నాడు, మరియు కోరదగినగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏమనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే, క్షేమముగా బ్రతుకుచుండుటయే. ఈరోజు మానవునికి క్షేమము లేక, మానవునికి మరి ఎలాంటి రక్షణ లేక, మానవునికి ఎలాంటి భద్రత లేక అతడు అభద్రతతో మరి బ్రతుకుచూ ఉన్నాడు. సంరక్షణ లేక అతని యొక్క జీవితం అంతా కూడా క్షేమమును కోల్పోతూ ఉన్నాడు. కనుక క్షేమమును కోల్పోతున్నటువంటి మానవుని యొక్క జీవితమును దేవుడు ప్రేమించి ఒక చక్కని ప్రణాళికను దేవుడు మానవుని ఎదుట పెట్టాడు. ఎందుకంటే మానవుడు క్షేమముగుంటే దేవుణ్ణి స్తుతించగలుగుతాడు. మానవుడు క్షేమముగుంటే దేవుని కొరకు నమ్మకంగా ఉండగలుగుతాడు. మానవుడు క్షేమముగుంటే అనేక మందికి తన దేవుని గురించి చెప్పగలుగుతాడు. మరి మనం ప్రతిదినం దేవునితో ఉంటున్నప్పుడు దైవికమైనటువంటి ఆశీర్వాదాలు పొందుతూ దైవికమైనటువంటి క్షేమమును కలిగిన మనలను ఇతరులు చూచినప్పుడు వారు సంతోషిస్తారు. మనతో కలిసి వారి సమస్యలను పంచుకున్నప్పుడు, వారి బాధలు మనకు చెప్పుకున్నప్పుడు, మనము వారిని బలపరుస్తున్నప్పుడు వారు ఎంత ధైర్యపరచబడతారు, వారు క్షేమములోనికి నడిపించబడతారు. కనుక ఈ సమయమందు ఇదిగో భూమి మీద మరి ఒక చక్కని స్థితి, భూమి మీద ఒక చక్కని పరిస్థితి ఏమిటి అంటే, ఇదిగో అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే. క్షేమముగా బ్రతికేటువంటి జీవితమును మానవుడు అలవాటు చేసుకోవడానికై దేవునితో గడపాలి.
రండి, ప్రతిదినం దేవునితో గడుపుదాం. ప్రతిదినం దేవుని మాటలు విని మనకు కావలసినటువంటి క్షేమమును సంపాదించుకుందాం. మనకు కావలసినటువంటి క్షేమమును మరి మనం సమకూర్చుకున్నప్పుడు ఈ లోకములో చాలా క్షేమముగా సంతోషంగా మన దినములన్నీ కూడా గడపగలుగుతాం. కనుక అలా మనల్ని మనము సిద్ధపరుచుకుందాం. దేవుని వాక్యములో ప్రవక్త అయినటువంటి సమూయేలు మరి ప్రవచిస్తున్న తెలియపరుస్తున్నటువంటి లేఖన భాగం, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి. ఈ భయభక్తులు అనేటువంటిది చాలా ప్రాముఖ్యం అంటే ఈ విశ్వాస జీవితానికి దేవునితో ఒక మంచి సహవాసము స్నేహము చేస్తున్న మనుషులకు కావలసినటువంటిది ఏమిటంటే భయభక్తి. దేవుని యొక్క భయం, దేవుని యొక్క భక్తి చాలా అవసరమండి. దేవునితో మనము గడుపుతున్నప్పుడు, దేవునితో మనము సహవాసమును చేస్తున్నప్పుడు ఈ భయభక్తి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమని మనము జ్ఞాపకం చేసుకోవాలి, మనము తెలుసుకోవాలి. ఒకవేళ మన జీవితంలో భయము భక్తి లేకపోతే ప్రయోజనం లేదు. భయము భక్తి అనేటువంటివి మానవునికి లేకపోతే అతడు ఎప్పుడు నాశనమైపోతాడో, అతడు ఎప్పుడు ప్రమాదములో కూరుకుపోతాడో తెలియదు. అందుకనే ఈ భయము భక్తి అనేటువంటిది చాలా అవసరమై ఉంటున్నది. ఎందుకంటే భయభక్తులు కలిగినటువంటి వాడు జ్ఞానవంతుడు, భయభక్తులు కలిగినటువంటి వాడు ఐశ్వర్యవంతుడు, భయభక్తులు కలిగినటువంటి వాడు దేవుని యొక్క దృష్టిలో గొప్పవాడు, భయభక్తులు కలిగినటువంటి వాడు ఈ భూమి మీద ధన్యుడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు ఈలాగు ఆశీర్వదించబడును. కనుక మొట్టమొదటిగా క్షేమకరమైనటువంటి జీవితం మీరు పొందుకోవాలి అంటే, నీకు రావాలి అంటే నీవు సిద్ధపడవలసినటువంటి అంశం ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన దేవుని యందు ఒక మంచి ఆలోచన, దేవుని పట్ల ఒక చక్కని మరి ఆ యొక్క నిరీక్షణ కలిగి నీవు జీవించటం వలన నీలో ఉన్నటువంటి ఆ భయభక్తులు దేవుని యొక్క క్షేమమును నీ మీదకి తీసుకొస్తాయి.
పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఆ చక్కని మాట నేను మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇది విధి. మానవ కోటికి విధి ఏమిటి? ఆ విధి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన నీ నా జీవితం క్షేమములోనికి నడిపించబడుతుంది, క్షేమకరముగా ఉంటది. దయచేసి గమనించండి, నేటి దినములలో మానవునికి క్షేమము లేక, మానవునికి ఆరోగ్యము లేక, మానవునికి సంతోషము లేక అతడు ఎన్ని రీతులుగా ప్రయాసపడుతున్నాడో, ఎన్ని రీతులుగా శ్రమ పడుతున్నాడో, ఎన్ని రీతులుగా అతడు తొందరపాటు కలిగి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే తనకు కావలసినటువంటి క్షేమము కొరకు. మరి క్షేమకరమైనటువంటి జీవితాన్ని మనము జీవించుటకై ఈ దినమునందు దేవుని వాక్యము చేత మనలను మనము బలపరుచుకుని మన యొక్క ప్రార్థనా జీవితంలో పెను మార్పును కలిగి ఉండాలి. ప్రార్థనలో మనకున్నటువంటి ఆలసత్వాన్ని, లేకపోతే ఆ యొక్క నిర్లక్ష్య స్వభావమును తొలగించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. గమనించండి, చాలా సమయాలలో దేవుని మందిరాలకు వెళుతున్నప్పుడు, దేవుని యొద్దకు వెళుతున్నప్పుడు నీ ఇష్టానుసారంగా వెళుతూ ఉంటావు. క్రమము లేదు, సమయము లేదు, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్తూ ఉంటావు. అందుకే నీకు క్షేమకరమైనటువంటి పరిస్థితులు లేవు. నీవు క్షేమముగా ఉండాలి అంటే మొదట దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం వలన నీవు క్షేమము అనేటువంటి ఆ ఉన్నతమైన స్థితిలోనికి నడిపించబడతావు. ఈరోజు బ్రతకడం ప్రాముఖ్యం కాదండి. చాలా మంది బ్రతుకుచున్నారు. పని చేయని వాడు బ్రతుకుచున్నాడు, ఇరవై నాలుగు గంటలు పని చేసేవాడు బ్రతుకుచున్నాడు, మరి పన్నెండు గంటలు పని చేసేవాడు బ్రతుకుచున్నాడు. బ్రతకడం ప్రాముఖ్యం కాదు, కానీ క్షేమకరమైనటువంటి బ్రతుకును కలిగి ఉండుటకై మనము దేవుని వాక్యము చేత మనలను మనము సిద్ధపరచుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితమునకు కావలసినటువంటి క్షేమమును దేవుడు ఇవ్వటానికై ఇదిగో నీ ఎదుట ఒక చక్కని సిద్ధపాటును దేవుడు ఉంచి ఉన్నాడు. ఆ సిద్ధపాటు ఏమిటంటే, మొదటిగా నీవు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తుల వలన మన జీవితమునకు కావలసినటువంటి ఆశీర్వాదాలు మనము సంపాదించగలుగుతాం. అందుకే మరి సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన నీవు ఈ లోకములో ఉన్నటువంటి జీవమును సంపాదించుకుంటూ క్షేమముగాను సంతోషముగాను ఆశీర్వాదకరముగా నీవు బ్రతుకుటకు దేవుడిచ్చినటువంటి మొట్టమొదటి సిద్ధపాటు. ఈ విశ్వాస యాత్ర అనేటువంటి ప్రయాణములో నీవు మొట్టమొదటి సిద్ధపాటు ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన నీవు క్షేమముగుంటావు. జీవ సాధనం. ఈ లోకములో ఈ జీవము నిమిత్తం బ్రతుకుట కొరకు దేవుని యొక్క భయమును భక్తిని విడిచిపెట్టి లోకములోనికి వెళ్ళిపోయి లోకానుసారమైనటువంటి జీవిత విధానాలను మనము కలిగి దేవునికి దూరమైపోతున్నాం. వాస్తవముగా మరి జీవితములో దేవునితో నడుచుట వలన, దేవునితో ఉండుట వలన, దేవునితో మనము గడుపుట వలన ఒక చక్కని క్షేమకరమైనటువంటి పరిస్థితులను మనం అనుభవించగలుగుతూ ఉంటాం. మరి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో చూసినట్లయితే, యెహోవాయందు నమ్మికయుంచువాడు సురక్షితముగా నుండును. యెహోవాయందు నమ్మికయుంచువాడు, భయము భక్తి కలిగినటువంటి వాడు సురక్షితముగా ఉంటాడని దేవుని వాక్యం చెప్పుచూ ఉన్నది. కనుక ఈ సమయమందు నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. దీర్ఘాయువు అండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఇదిగో దీర్ఘాయువును కలిగి నీవు సంతోషముగాను నీవు క్షేమముగాను ఉండగలవు అనేటువంటిది నీవు తెలుసుకుని అట్టి క్షేమకరమైనటువంటి జీవితమును నీవు కలిగి ఉండుటకై నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. చాలా మందికి చాలా మరి ఆశే, నేను నా కుటుంబం క్షేమముగా ఉండాలి, నేను నా కుటుంబం సంతోషంగా ఉండాలి, నేను నా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అనుకుంటూ నీవు దేవునికి దూరముగా బ్రతికితే, అనుకుంటూ నీవు దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి బ్రతుకు లేకపోతే నీకు క్షేమము అనేటువంటిది నీవు సంపాదించలేవు. ఆ విషయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే క్షేమము అనేటువంటిది మానవుని యొక్క జీవితమునకు దేవుడిచ్చినటువంటి ఒక చక్కని స్థితి. ఈ భూమి మీద మానవుడు పడుచున్న ప్రతి పాటు వ్యర్థము అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుచు ఉన్నది. మరి వ్యర్థమైనటువంటి ఈ లోకపు ప్రయాణంలో, ఈ లోకపు పనులలో మరి ఎందుకు అనుదినం మనలను మనము సిద్ధపరచుకుంటున్నామంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఆ వ్యర్థమైనటువంటి పరిస్థితులకు మనము దూరముగా బ్రతుకుతూ ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని అలవాటు చేసుకుని అనేక మందికి క్షేమకరముగా కనబడతామండి. క్షేమము అనేటువంటిది దేవుడు తన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆయన ఇచ్చేటువంటిది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట వలన దేవుడు మరి ఇచ్చుచున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జీవితమని నేను మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో కీర్తన నాలుగో వచనములో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. ఎప్పుడు నీకు ఆశీర్వాదములు వస్తాయి అంటే, ఎప్పుడు నీకు క్షేమకరమైనటువంటి జీవితం నీవు కలిగి ఉంటావు అంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని యందు ఒక మంచి ఆలోచన నీవు కలిగి ఉన్నప్పుడు నీవు తప్పక క్షేమముగుంటావు. కనుక ఈరోజు మానవుని యొక్క జీవితమునకు కావలసినటువంటి క్షేమం మొట్టమొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దేవుడిచ్చేటువంటిదని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క క్షేమము మానవుని యొక్క జీవితమునకు ఎంతో అవసరమండి. క్షేమము మానవుని యొక్క జీవితమునకు ఐశ్వర్యము లాంటిది.
మన యొక్క ఒంటిలో క్షేమము లేక, మన ఒంటిలో ఆరోగ్యము లేకపోతే ఇరవై తులాలు బంగారం ఉన్న క్షేమమైనా? ఏమండి, ఒకసారి ఆలోచన చేయండి. ఒంటిలో ఆరోగ్యం లేదు, ఒంటి మీద ఇరవై తులాలు బంగారం ఏం చేసుకుంటాం? అందుకే దేవుని మాటలు బంగారము కంటే శ్రేష్టమైనవి. దేవుని మాటలు ఆలకించేవారు క్షేమముగా సురక్షితముగా ఉంటారు. అందుకే దావీదు తన యొక్క కీర్తనలు అంటున్నాడు, కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. కృపాక్షేమములు. ఈ లోకములో దేవుని యొక్క కృప, దేవుని యొక్క క్షేమము మానవునికి ఎంతో అవసరమై ఉంటున్నది. అట్టి అవసరమైనటువంటి కృపను క్షేమమును మనము కలిగి ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకోవాలండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడే నీవు క్షేమము అనేటువంటి జీవితాన్ని కలిగి ఉంటావు. ఈ క్షేమము అనేటువంటిది ఈ లోకములో ఎవరివ్వలేనిది. ఒకవేళ నీవు అన్ని రీతులుగా సిద్ధపడి, అన్ని రీతులుగా బందోబస్తు చేసుకుని, అన్ని రీతులుగా నిన్ను నీవు అలంకరించుకుని, అన్ని రీతులుగా ఎక్కడికక్కడ తాళాలు వేసుకుని, ఎక్కడికక్కడ సర్దుకుని నీ ఉంటున్నప్పటికీ దేవుడిచ్చే క్షేమము లేకపోతే నీవు ఎన్ని చేసుకున్న ఏం ప్రయోజనం? గమనించండి. అందుకే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనము అగ్నిలో నడిచిన, మనము నీళ్ళల్లో నడిచిన, మనము సింహముల మధ్య ఉన్న, మనము కోపోద్రేకులతో ఉంటున్నా అవి మనల్ని ఏమీ చేయలేవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏమిటంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డవు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితమును అలవాటు చేసుకున్నావు కాబట్టి ఆ భయము భక్తి నీకు సురక్షితమైనటువంటి క్షేమకరమైనటువంటి జీవితమును ఇచ్చుచూ ఉన్నాయి. కనుక ఈ లోకములో క్షేమముగా మానవుడు బ్రతుకుటకై తనకు కావలసినటువంటి ఒక మంచి జీవితమును తనను తాను సిద్ధపరచుకోవాలి. మరి మొదటి సమూయేలు గ్రంథము మరి పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనములో మనము చదువుకునినటువంటి ఈ యొక్క లేఖన భాగము ప్రకారముగా మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి కనుక మొట్టమొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ యొక్క భయభక్తులే మనకు క్షేమమును కలగజేస్తాయి. ఈ భయభక్తులే మనకు చక్కని సంతోషమును దయచేస్తాయి. కనుక ఈ క్షేమకరమైనటువంటి జీవితమును మానవుడు భూమిపైన అనుభవించాలి అంటే మొట్టమొదటిగా తాను కలిగి ఉండవలసినటువంటిది ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితంలో ఎంతో క్షేమం ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితము ఎంతో సురక్షితముగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితం అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉంటుంది. దయచేసి గమనించండి, మనము క్షేమముగా ఉండాలి అని ఆ పరలోకపు తండ్రి నిన్ను ప్రేరేపిస్తూ ఈ సమయమందు ఈ మాటలు నీకు అందిస్తూ ఉన్నాడు. నీకు క్షేమము లేక నీవు తల్లడిల్లిపోతున్నావు. నీకు క్షేమము లేక నీవెంతో క్షీణించిపోతున్నావు. నీకు క్షేమము లేక నీవు ఎంతో మందిని బ్రతిమలాడుచూ ఉన్నావు. అయ్యో నా కుటుంబమునకు క్షేమము లేదు, అయ్యో నా యొక్క పిల్లలకు క్షేమము లేదు, అయ్యో నాకు నా భర్తకు క్షేమము లేదు, అయ్యో నాకు నా భార్యకు క్షేమము లేదని ఎంతో మంది రోజు తల్లడిల్లిపోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఈ సమయమందు నీవు క్షేమముగా నీ దినములన్నీ గడపాలి అంటే మొట్టమొదట నీవు నేర్చుకోవాల్సింది, నీవు సిద్ధపడవలసింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకోవాలి. దయచేసి గమనించండి, ఒక రోగి బ్రతకాలి అంటే అతడు పథ్యము అనేటువంటిది చెయ్యాలి. ఒకవేళ అతడు పథ్యం చెయ్యకపోతే ఆ రోగికి వచ్చినటువంటి రోగం ముదిరి తన యొక్క ప్రాణమునకే ముప్పు వచ్చింది. అలాగే ఈ లోకములో కూడా మానవులకు క్షేమము లేదు, క్షేమము కలగటం లేదు. క్షేమము అనేటువంటిది చాలా దూరం అయిపోతూ ఉంది. కనుక ఇట్టి దినములలో మానవుడు క్షేమమును సంపాదించాలి అంటే అతడు కూడా పథ్యము నేర్చుకోవాలి. ఈ పథ్యములో మొట్టమొదటిది ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన నీవు క్షేమము అనేటువంటి దానిలో అడుగు పెడతావు. నీవు క్షేమము అనేటువంటి జీవితాన్ని స్వతంత్రించుకుంటావు. నీవు క్షేమము అనేటువంటి పరిస్థితులను అనుభవిస్తావు.
అన్నీ ఉండి శరీరము రోగముతో ఉంటే ఏం ప్రయోజనం అండి? గమనించండి, ఈరోజు చాలామంది జీవితంలో మరి ఇలాంటి శోధనలే ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి బాధలే అనుభవిస్తూ ఉన్నారు. కనుక నీవు క్షేమముగా బ్రతుకుటకు, నీవు సంతోషకరముగా ఈ భూమి మీద నీ దినములు గడుపుటకై నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. క్షేమకరమైనటువంటి పరిస్థితులు, క్షేమకరమైనటువంటి జీవిత విధానం నీవు కలిగి ఉండాలి అంటే మొట్టమొదట నీవు దేవుని అందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకో. రెండవ మాటను మరి మరొకసారి మనము ధ్యానించుకొనవచ్చు. అదేమిటంటే ఆయన మాటను విని. మరి ఈరోజు నీవు దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో మరి చదివిన రీతిగా, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమం. కనుక క్షేమము కావాలి అంటే మనము ఐదు రీతులుగా సిద్ధపడాలి. మొదటిది యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది ఆయన మాటను వినాలి. మూడవది ఆయనను సేవించాలి, ఆరాధించాలి. నాలుగవది ఆయన ఆజ్ఞలను భంగము చేయక, విడిచిపెట్టక. ఐదవది అనుసరించుట, దేవుణ్ణి వెంబడించుట, దైవజనుల మాట వినుట, దేవుని సేవకులతో కలిసి నడుచుట వలన నీవు క్షేమము కలిగి ఉంటావు. కనుక అట్టి క్షేమము నిమిత్తమై మనలను మనము సిద్ధపరచుకుని ప్రభు వైపు చూద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.